హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆగస్టు 27వ తారీఖు. ఈరోజు వినాయక చవితి పండుగ. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఇప్పుడు మనం షిరిడీలో మేము తీసుకున్న రూమ్ దగ్గర అయితే ఉన్నాము. మనకి వెనక డోర్ కనిపిస్తుంది కదా, అది మేము తీసుకున్న room. Room number 201, Sai Mouli. Sai Mouli అంటే ఓ ప్రధానమైన మెయిన్ టెంపుల్ నుంచి ఒక అర కిలోమీటర్ దూరం ఉంటుంది అంతే. చాలా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఈరోజు వినాయక చవితి ఇక్కడ షిరిడీలో ఎలా చేసుకుంటారు ఏందనేది నేను కొంత భాగం చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు షిరిడీ టెంపుల్ బయట ఎలా ఉందనేది కొంత భాగం చూపిస్తాను వీడియో. అంటే టెంపుల్ లోపలికైతే వీడియో చేయడానికి ఫోన్లు కానీ కెమెరాలు కానీ అలౌ చేయట్లేదు. మేము వెళ్ళాము, ఇప్పటికే మేము వచ్చి ఇక్కడ 3 రోజులు అవుతుంది. ఈ 3 రోజుల్లో దర్శనానికి బాగానే వెళ్ళగలిగాము, కానీ దర్శనం అంతా బాగా జరుగుతుంది. కానీ వీడియోకి అయితే మనం లోపల చూపించడానికి అసలు అవకాశం లేదు. అందువల్ల నేను ఫ్యామిలీ మెంబర్స్ తోటి కొంత మాట్లాడించే ప్రయత్నం అయితే చేశాను. చూద్దాము ఈరోజు వినాయక చవితి షిరిడీలో ఎలా ఉంది, ఎలా జరుగుతుంది. బాబా ప్రధానమైన ఆలయానికి వెళ్లే దారిలోనే చిన్న బాబా గుడి అయితే ఉంటుంది, బాగుంటుంది. ఇక్కడ రోడ్డు వెంట రోడ్డు పక్కనే ఉంటుంది దర్శనం. దర్శనం కూడా బాగుంటుంది. మనకి ముందు రోడ్డు మీద షెడ్లు అయితే కనిపిస్తున్నాయి కదా, పెద్ద బోర్డు షెడ్ అయితే కనిపిస్తుంది. ఆ షెడ్ దగ్గర నుంచి మనం క్యూ లైన్లోకి అయితే ఎంటర్ అవుతాము. ఆ పక్కనే బాబా గుడి ఉంటుంది లెఫ్ట్ సైడ్లోనే. ఈ చుట్టుపక్కల హోటల్స్ అన్నీ కూడా బాగానే ఉంటాయి, అయితే మనం జాగ్రత్త చూసుకొని తినాల్సి ఉంటుంది. ముఖ్యంగా నేను ఇక్కడ ఒక హోటల్ని అయితే ప్రిఫర్ చేస్తాను. చంద్రమణి అని కనిపిస్తుంది కదా బోర్డు, చంద్రమణి సాయి హోమ్ అని. అది అక్కడైతే కొంచెం ఫాస్ట్ ఫుడ్ అయితే బాగుంటుంది. పానీపూరి లాంటివి కావచ్చు, గోబీ కావచ్చు, నూడిల్స్ కావచ్చు, ఫ్రైడ్ రైస్ లాంటివి అక్కడ మేము తింటున్నాం కాబట్టి అక్కడ బాగుందని నేను చెప్పగలను. చంద్రమణి సాయి హోమ్ టెంపుల్ రోడ్లోనే స్ట్రైట్గా ఉంటుంది. రోడ్డు వెంట ఉన్న బాబా గారి గుడి, బాబా గారి దర్శనం కూడా చాలా బాగుంటుంది. విగ్రహం రూపం కూడా అలంకరణ అయితే చేస్తున్నారు. కొంత అలంకరణ ఇప్పుడు పొద్దు పొద్దున్నే కాబట్టి కొంత అలంకరణ పనులు అయితే ఓకే, బాగా కనిపిస్తుంది దర్శనం అయితే స్వామివారిది. ముఖ దర్శనం ఇక్కడ లోపల నుంచి బయటకు వచ్చే గేట్ అనమాట. ఇది పక్కన ఈ గేట్లోంచి లోపలికి ఎంటర్ అవ్వాలి. ముఖ దర్శనం సాయిబాబా గారి ప్రధాన సమాధి మందిరం ఏదైతే ఉందో అక్కడి నుంచి మనం డైరెక్ట్గా చూడవచ్చు. హారతికి సంబంధించి కూడా ధూప్ హారతి, ఆఫ్టర్నూను, సాయంత్రము, అట్లాగే దానికి సంబంధించి హారతులకు సంబంధించి కూడా టైమింగ్స్ అయితే ఇక్కడ చూపించడం జరిగింది. పక్కనే మారుతి టెంపుల్ అయితే ఉంటుంది, ఆంజనేయ స్వామి విగ్రహము చాలా బాగుంటుంది ఆంజనేయ స్వామిని చూడటానికి కూడా. ఇది ప్రధానంగా ఆంజనేయ స్వామికి సంబంధించి ఆంజనేయ స్వామి దర్శనం బాగుంటుంది. లోపలికి వెళ్ళి మనం ఉండగలిగినంతసేపు ఉండొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ అటు ఇటు నెట్టడం ఏమి ఉండదు. ఇది ముఖ దర్శనానికి వెళ్ళే ఎంట్రన్స్. ఇక్కడ పోలీస్ వారు అయితే చెక్ చేస్తున్నారు, ఆర్మీ మిలిటరీ వాళ్ళు. మొబైల్స్ లాంటివి అలో చేయరు లోపలికి. దాని పక్కనే ద్వారకామాయి, దీని పక్కనే ఈ వైపు ఇదంతా కూడా చావడి. ఇవి ఇక్కడ చూడదగిన ప్రదేశాలు టెంపుల్ దగ్గరలోనే.
ఉదయం టైంలో సాయిబాబా దర్శనానికి వెళ్ళిన వాళ్ళకి ఆ అన్నదానం టోకెన్లు ఎలా ఇస్తున్నారు, మధ్యాహ్నం సాయంత్రం సమయంలో పొద్దున్నే దర్శనానికి వెళ్ళిన వాళ్ళకి SSST అని రాసి ఉంది కదా ప్యాకెట్స్, షిరిడి అని ఫుడ్ ప్యాకెట్ ఇది. దీంట్లో పూరి ఉంది, పక్కన దీనికి సంబంధించి పెసల కూర అయితే ఇచ్చారు. ఈ కర్రీ 5 రూపాయలు ప్యాకెట్ టోకెన్, అంటే మనకి అమౌంట్ ఇస్తే ఇవ్వరు. దర్శనానికి వెళ్ళిన మాత్రం వాళ్ళకి మాత్రమే టోకెన్ ఇచ్చి బయట ప్రసాదం తీసుకునే కౌంటర్ ఉంటుంది, ఆ కౌంటర్లో ప్రసాదం తీసుకోవాలి. ఈ ప్యాకెట్ మీద ఆల్రెడీ టైమింగ్స్ కూడా రాసి ఉన్నాయి. Use breakfast packet only before 11 AM, ఉదయం 11 గంటల లోపే తినమని అనేది రాసి ఉంది. ఇప్పుడైతే మార్నింగ్ 8 అయితే అయింది టైము. చూద్దాం ఇంకా దీంట్లో ఏమేమి ఉన్నాయో. చిన్న ప్రసాదం ముక్క, స్వీట్ ముక్క కూడా ఇచ్చారు. పూరీలు ఎన్ని ఉన్నాయి మొత్తం? 5 పూరీలు ఉన్నాయి. పెసల కూర అయితే ఇచ్చారు, కొంత స్వీట్ ముక్క కూడా ఇచ్చారు. అది ఈ 5 రూపాయల ప్యాకెట్లో ఉన్న ప్రసాదం. 24వ తారీఖు ట్రైన్ ఎక్కి షిరిడి అయితే బయలుదేరి వచ్చాము. 25 ఉదయం 11 గంటలకి రైల్వే స్టేషన్లో షిరిడి సాయినగర్లో ట్రైన్ దిగిన తర్వాత రూమ్కి వచ్చేసి సాయంత్రం దర్శనానికి వెళ్ళాము. 25 పూర్తయింది. 26వ తారీఖు షిరిడి, ఓల్డ్ షిరిడి ఏదైతే ఉందో హెరిటేజ్ సిటీ అంటారు, హెరిటేజ్ బాబా హెరిటేజ్, దాని అక్కడికి వెళ్ళి వచ్చాము. అక్కడంతా కూడా చూసిన తర్వాత మళ్ళీ సాయంత్రం సాయిబాబా దర్శనం, సమాధి మందిరం ఏదైతే ఉందో అదంతా చూసుకొని 26వ తారీఖు పూర్తయింది. ఇప్పుడు ఈరోజు 27వ తారీఖు, ఈరోజు వినాయక చవితి. వినాయక చవితి సందర్భంగా మళ్ళీ ఇప్పుడు ఉదయం 10 గంటలైతే టైం కావస్తుంది. ఈ సందర్భంగా మళ్ళీ వినాయక చవితి రోజు సాయిబాబా దర్శనం మళ్ళీ చేసుకుందామని చెప్పి ఈరోజు మూడోసారి మేము సాయిబాబా దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఎలా రెడీ అయ్యారు కొంచెం ఒక చిన్న వీడియో అయితే చూపించుకొని మన దర్శనానికి అయితే బయలుదేరి వెళ్దాం. ముఖ్యంగా అటువైపు దర్శనం వైపు ఫోన్ ఎలా లేదు కాబట్టి ముందు ఇక్కడే కొద్దిగా పరిచయం అనేది చూపించుకొని ఫోన్లన్నీ రూమ్లో పెట్టుకొని మేము దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఈ సందర్భంగా మన వాళ్ళు ఎట్లా రెడీ అయ్యారు వినాయక చవితి పండుగ రోజు, ఇక్కడ షిరిడీలో ఎలా ఉందనేది కూడా నేను ముందు ముందు చూపించే ప్రయత్నం చేస్తాను.
వినాయక చవితి రోజు షిరిడీలో సాయిబాబా దర్శనం చాలా బాగా జరిగింది. అందరము కూడా మేము ఎన్నిసార్లు వెళ్ళినా కూడా దర్శనానికి ఉచిత దర్శనానికి వెళ్ళాము. చాలా ఫ్రీగా ఉంది వినాయక చవితి రోజు దర్శనం అయితే. చాలా బాగా చూడగలిగాము బాబాని. ఎక్కువసేపు కూడా మేము మందిరంలో ఉండగలిగాము. అయిన తర్వాత ఆటో ఎక్కి అన్నదానం జరిగే ఎదురుగానే ఎగ్జిబిషన్ అయితే ఉంది. ఎగ్జిబిషన్ పిల్లలకి బాగా ఎంటర్టైన్మెంట్ బాగుంటుంది కాబట్టి మేమందరం కూడా ఎగ్జిబిషన్ దగ్గరికి అయితే వచ్చాము. ఎగ్జిబిషన్లో పిల్లలు చిన్న మా బుడ్డమ్మాయి అయితే హెలికాప్టర్ లాంటిది చక్రాల్లా తిరిగేది, జంపింగ్ చేసేది, ఇలా జైంట్ వీలు, పక్కన బ్రేక్ డ్యాన్స్ అని కార్లతోటి జైంట్ వీల్ కింద రౌండ్గా తిప్పేది, అలా చాలా ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. అవన్నీ కూడా ఎంజాయ్ చేయటం అయితే జరిగింది. చాలా బాగా ఎంజాయ్ చేశారు. మా ప్రతిమ కానీ, మా గగన, హర్షిత, మా బుడ్డమ్మాయి అశ్విత అందరూ కూడా ఎంజాయ్ చేశారు. నేను పక్క నుండి వీడియో తీస్తూ వీళ్ళందరి గురించి వివరించే ప్రయత్నం అయితే చేశాను. టికెట్ రేట్లు కూడా నార్మల్గానే ఉన్నాయి, 40 రూపాయలు తీసుకుంటున్నారు. ఈ జైంట్ వీల్కి కావచ్చు, పక్కన బ్రేక్ డ్యాన్స్ సంబంధించి కార్ల లాగా కూర్చొని తిరిగేది, అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. జైంట్ వీల్ అంటే దాదాపు అందరికీ అలవాటే ఉంటుంది. ఇట్లా ఎవరికి వాళ్ళే ఇట్లా ఫెస్టివల్ టైంలో వినాయక చవితి పండగ రోజు సాయిబాబా దర్శనం చేసుకొని సాయంత్రం సమయంలో ఇట్లా అన్నదానం గురించి అన్నదానం టోకెన్లు అయితే మాకు ముందుగానే దర్శనం దగ్గర ఇచ్చారు. భోజనానికి సంబంధించి అన్నదాన కేంద్రం దగ్గరికి అయితే వచ్చాము. మెయిన్ ఆలయం నుంచి, సాయిబాబా మందిరము ప్రధాన ఆలయం నుంచి ఈ అన్నదాన కేంద్రం 1 కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది. నడవగలిగిన వాళ్ళు నడిచే రావచ్చు, లేదంటే నడవలేని వాళ్ళు ఆటోలు, మామూలుగా వెహికల్స్ ఎప్పుడు అందుబాటులోనే ఉంటాయి. పక్కన కూడా చూడొచ్చు, శ్రీ సాయి సంస్థాన్ ట్రస్ట్ అని బస్ కూడా కనిపిస్తుంది. ఇలా భక్త నివాసులో ఉండే వాళ్ళకి కూడా, ఫ్రీ రూమ్స్ లో ఉండే వాళ్ళకి, లేదంటే లాకర్స్ లో ఉండే వాళ్ళకి సాయి సంస్థానం షిరిడికి సంబంధించి 200 రూపాయలు, 300 రూపాయల రూములు కూడా బోల్డన్ని ఉంటాయి. వాళ్ళకి సంబంధించి కూడా అందరూ ఇక్కడికి వచ్చి భోజనం అయితే చేయొచ్చు. కాకపోతే టోకెన్ అయితే తీసుకొని రావాల్సి ఉంటుంది. ఇదంతా కూడా సాయి ప్రసాదాలకి సంబంధించి లోపల ఆవరణ అంతా కూడా ఈ విధంగా ఉంది. బాబా గారు స్వయంగా అన్నం వండుతున్నట్టుగా అక్కడ బాబా గారి విగ్రహం పెద్ద బాండవలో ఆయన అన్నం కలుపుతున్నట్టుగా అయితే విగ్రహం చాలా బాగా చూపించారు. ఇలా చుట్టుపక్కల పరిసరాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ లోనే టికెట్ అయితే మనం ఏదైతే టోకెన్స్ తీసుకొని వచ్చామో ఆ టోకెన్ కలెక్షన్ అయితే చేస్తారు క్యూ లైన్ లో. బయట హ్యాండ్ వాష్ చేసుకొని లోపలికి వెళ్ళి క్యూ లైన్ లో అయితే బోల్డ్ అంత పెద్ద హాల్ అయితే ఉంటుంది. సుమారు ఒకేసారి పెద్ద హాల్, ఒకటే హాలు 3000 నుంచి 4000 మంది ఒకేసారి భోజనం చేయడానికి అవకాశం ఉండేటట్టుగా ఒకటే పెద్ద హాల్ అయితే ఉంది. అట్లా ఈ రోజు వినాయక చవితి రోజు మనకి ఇచ్చిన ఐటమ్స్ కూడా స్వీట్ ఇచ్చారు, ఆలు కర్రీ ఇచ్చారు, అలసంద కర్రీ ఇచ్చారు, తర్వాత రోటీ కానీ చపాతీ కానీ, రోటీ చపాతీ రెండు దాదాపు ఒక రకంగానే ఉంటాయి. వైట్ రైస్తో పాటు పప్పుచారు లాంటి సాంబార్ ఇచ్చారు. చాలా బాగున్నాయి ఐటమ్స్ కూడా. పెట్టే విధానం కూడా చాలా చక్కగా పెడుతూ ఉన్నారు. అందరికీ కూడా ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా వడ్డించే విధానం కూడా చాలా బాగుంది. ఇలా వాటర్ గ్లాసులో వాటర్ ఇచ్చే విధానం కానీ దాదాపు వచ్చిన భక్తులందరికీ మంచి వసతులతోటి భోజన సదుపాయం అయితే కల్పిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ భోజనం అయితే ఉదయం 11 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు అయితే అందుబాటులో ఉంటుంది.
మిగతా సమయంలో టిఫిన్ సెక్షన్ అనేది నేను ఆల్రెడీ ముందు ఇదే వీడియోలో ముందు చెప్పాను కాబట్టి 5 రూపాయల టిఫిన్ ప్యాకెట్లు అయితే స్వామివారి దర్శనానికి వెళ్ళిన వాళ్ళకి ఎవరికైనా టోకెన్స్ అయితే ఇస్తారు. 5 రూపాయల టోకెన్ తీసుకొని ఆ దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత పక్కనే 5 రూపాయలు పూరి ప్యాకెట్లు అయితే ఇస్తుంటారు. ఒకవేళ టోకెన్ లేని వాళ్ళకి కూడా ఆ పక్కనే వేరే కౌంటర్లలో 5 రూపాయలు ఇస్తే 5 రూపాయలకు ఒక పూరి ప్యాకెట్ అయితే ఇస్తారు. చాలా బాగుంటుంది. 5 పూరీలను ఒక చిన్న స్వీటు, ఒక కర్రీ అయితే ఇస్తారు. చాలా అద్భుతమైన భోజన వసతులకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు అయితే లేవు ఇక్కడ షిరిడిలో. ఇప్పుడు ప్రస్తుతం సన్నటి వర్షం తుప్పరైతే పడుతూ ఉంది. అందువల్ల మేము వెంటనే ఈరోజు వినాయక చవితి రోజు వినాయకుడి బొమ్మలకు సంబంధించి ఎక్కువగా బయట సాయంత్రం సమయంలో వినాయకుడి బొమ్మలు అయితే ఏర్పాటు చేసి పూజా కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నారు. ఈ రోజు వీడియో ఇంతవరకు. మరుసటి రోజు
షిరిడీలో వినాయక చవితి ఎలా చేసుకుంటున్నారు, వినాయకుడి బొమ్మలు ఎలా ఉన్నాయి, ఈ షిరిడీలో ఉండే విధి విధానాల గురించి, వినాయక చవితి గురించి నేను కొంత భాగం చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఫ్రంట్ కెమెరాతో అంత క్లియర్గా కనిపించదు కాబట్టి నేను బ్యాక్ కెమెరాతో చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇది షిరిడి ప్రధాన ఆలయం నుంచి పింపుల్వాడి రోడ్డు అంటారు. ఇది పింపుల్వాడి రోడ్డు, 4 రోడ్ల జంక్షన్. ఇక్కడ పెద్ద పోల్ కూడా కనిపిస్తుంది కదా, ఇది 4 రోడ్ల జంక్షన్. మూడు వైపు ఖచ్చితంగా పెద్ద పెద్ద రోడ్లు ఉంటాయి. ఇప్పుడు మనకు స్ట్రైట్గా జంక్షన్ నుంచి స్ట్రైట్గా రోడ్డు ఉంది. అలాగే ఆ మూడు వైపులు రోడ్డు ఉంటుంది. ఒకవైపు బ్యాంక్ ఆఫ్ బరోడా ఉంటుంది. ఇట్లా స్ట్రైట్గా కొంచెం పక్కకు వచ్చిన తర్వాత ఇటువైపు నుంచి మళ్ళీ ఇంకో సింగిల్ రోడ్డు ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి సంబంధించి, వినాయకుడికి సంబంధించి చాలా బాగా అయితే ఏర్పాటు చేశారు. వినాయకుడికి సంబంధించి వినాయకుడి బొమ్మ చాలా బాగుంది. సబ్కా మాలిక్ ఏక్ హై అన్నట్టు అంబేద్కర్ బొమ్మ, ఛత్రపతి శివాజీలో ఇట్లాంటివి వీళ్ళకి సంబంధించిన వీళ్ళందరి బొమ్మలు అయితే పెట్టుకున్నారు. అందరికీ గురువు దైవం, అందరికీ యజమాని ఒక్కడే అన్నట్టు విగ్రహం కూడా చూడవచ్చు. వినాయకుడి విగ్రహం చాలా బాగుంటుంది. బొమ్మ చూడటానికి 2.5-3 అడుగుల లోపే ఉన్నా కూడా చూడటానికి లుక్ అయితే చాలా బాగుంది. డిజైన్, డెకరేషన్ చేసిన విధానం, లైటింగ్, స్టేజీ అంతా చాలా బాగుంది. ఈ పక్కనే మెయిన్ రోడ్డు మీద ఏర్పాటు చేశారు వెంకటేశ్వర స్వామిది. చూడొచ్చు. వెంకటేశ్వర స్వామికి సంబంధించి వెంకటేశ్వర స్వామి గాలి గోపురం అన్నట్టు నమూనాకు సంబంధించి చాలా బాగుంటుంది. లోపల కూడా వెంకటేశ్వర స్వామి విగ్రహము లోపల ఎలా ఉందనేది కూడా మనం కొంచెం చూద్దాము లోపలికి వెళ్ళి. ఇది వెంకటేశ్వర స్వామి గుడి లోపలికి వెళ్ళడానికి ఇప్పుడు ప్రధాన గాలిగోపురం దాటి మనం ముందుకైతే వచ్చాము. ప్రధాన గాలిగోపురం నుంచి ప్రధాన వాకిలి, వెండి వాకిలి అంటారు కదా, వెండి వాకిలి బంగారపు వాకిలి లాగా అయితే ఏర్పాటు చేశారు.
వెండి వాకిల్ నుంచి మనం నేరుగా బంగారపు వాకిలికి అయితే వచ్చేసాము. ఇక్కడ మనం దగ్గరికి వెళ్ళి ముట్టుకోవటానికైనా ఇక్కడ అవకాశం ఇచ్చారు. వెంకటేశ్వర స్వామిని దాదాపు దగ్గరగా చూడాలంటే చాలా కష్టం కాబట్టి ఇక్కడి నుంచి నేను బాగా దగ్గరగా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. చేసిన డెకరేషన్, లొకేషన్ విధానం కానీ, పక్కన లైటింగ్ అది కానీ చాలా బాగా ఏర్పాటు చేశారు. చాలా బాగుంది. ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో మనం ఇంత దగ్గరగా చూడలేము, అందుకని నేను ఈ బొమ్మను బాగా దగ్గరగా చూపించే ప్రయత్నం అది చేశాను. దాదాపు ముట్టుకునేంత దగ్గరగా అయితే ఉంది. ముట్టుకోవటానికి కూడా మనకు అవకాశం ఉంది, ఇబ్బంది ఏం లేదు. చూడొచ్చు, నేను ముట్టుకొని అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా వెంకటేశ్వర స్వామి చాలా బాగుంది. షిరిడీలో దాదాపు ప్రతి హోటల్కి కూడా తెలుగు పేర్లు అయితే ఉంటుంటాయి. విజయవాడ వారి ఆంధ్ర భోజనము మరియు టిఫిన్ సెంటరు అని, అనంతపురం వారిదని, గుంటూరు వారిదని, తెనాలి వారిదని, ఆంధ్ర టిఫిన్స్ అని, ఆంధ్ర మీల్స్ అని తెలుగులో బోర్డులు అయితే బోల్డ్ అని రాసి ఉంటాయి. ఇట్లా ఈ తెలుగులో ఉన్నాయన్నీ కూడా తెలుగు వాళ్ళని కాదు, ఎక్కువగా తెలుగు వాళ్ళు, తెలుగు భక్తులు ఇక్కడికి ఎక్కువగా వస్తుంటారు కాబట్టి తెలుగు బోర్డులు అయితే పెడుతూ ఉంటారు. కానీ ఇక్కడ మేము ఇక్కడ స్టే చేసేది సాయి మౌళి కాబట్టి ఈ సాయి మౌళి హోటల్కి పక్కనే గుంటూరు వారి హోటల్ అని, లేదంటే అనంతపురం వారి హోటల్ అని ఉన్నాయి. దీనికి సంబంధించి అనంతపురం వారిది బోర్డు ఏదైతే ఉందో సాయి లక్ష్మి హోటల్, చిన్నదే హోటలు, మనకు చూడొచ్చు. నేను జూమ్ చేసి చూపిస్తాను. ఇదే హోటల్, చిన్న హోటల్ అయినా కూడా చాలా బాగుంటాయి టేస్ట్. ఇడ్లీ 3 ఇడ్లీ పెద్ద ఇడ్లీ ఇస్తారు, 40 రూపాయల ప్లేటు. చట్నీ కానీ సాంబార్ కానీ చాలా సూపర్గా ఉంటుంది. ఇది కరెక్ట్గా ఈ 4 రోడ్ల కూడలు ఏదైతే చెప్పానో ప్రధానమైన టెంపుల్ నుంచి పింపుల్వాడి రోడ్డు అంటారు. ఈ రోడ్డు నుంచి బ్యాంక్ ఆఫ్ బరోడా కనిపిస్తుంది కదా, బ్యాంక్ ఆఫ్ బరోడా 3 వైపులు రోడ్లు ఉంటుంది, ఒకవైపు బ్యాంక్ ఆఫ్ బరోడా ఉంటుంది, దాని పక్కనే ఉంటుంది ఈ సాయి లక్ష్మి హోటల్. చాలా బాగుంటుంది టిఫిన్ అయితే. ఇక్కడికి ఎవరైనా వస్తే ఇక్కడ టిఫిన్ చేయడానికి నేనైతే రికమెండ్ చేస్తాను, చేయొచ్చు. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. దోశ అయినా ఇడ్లీ అయినా వడైనా సూపర్.
షిరిడీలోని ప్రధాన ఆలయం పక్కన ఉన్న వీధుల గురించి కొంత వివరించే ప్రయత్నం చేస్తాను. ప్రధాన ఆలయం దగ్గరనే పక్కనే మనకి ఈ దర్శనానికి వెళ్ళే భక్తులకి చెప్పులు స్టాండ్లు కావచ్చు, షూలు పెట్టుకోవడానికి, లేదంటే మొబైల్స్ లాంటివి, లగేజీల కౌంటర్ లాంటివి బోల్డ్ అయితే ఏర్పాటు చేశారు. టెంపుల్ పక్కనే బోల్డ్ అయితే ఉన్నాయి. అలాగే 5 రూపాయలకు సంబంధించిన ప్రసాదం సంబంధించిన టిఫిన్ పార్సిల్ ఏదైనా మనం కౌంటర్లో తీసుకోవాలన్నా కూడా ఈ పక్కనే ఇస్తుంటారు. మనకి పక్కన కూడా చూడొచ్చు. ప్రసాదం కౌంటర్కి సంబంధించి కూడా
రకరకాల స్వీట్లు అయితే ఇస్తూ ఉంటారు. ఆ పక్కనే కొంచెం బోర్డు రోడ్డు పై నుంచి కనిపిస్తూ ఉంటుంది. కొంచెం లోపల లాకర్స్కి సంబంధించి ఉచిత రూములకు సంబంధించి ఉచిత లాకర్లతో పాటు పెయిడ్ లాకర్స్ ఉంటాయి, అలాగే పెయిడ్ రూమ్స్ కూడా ఉంటాయి. ఇదంతా కూడా దానికి సంబంధించిన ఏరియా. ఇదంతా కూడా ఇది కొంత లోపలికి ఉంటుంది. అది కొంచెం మనం మెయిన్ రోడ్ నుంచి టెంపుల్ బయట నుంచి చూసుకుంటే గమనిస్తే అర్థమవుతుంది క్లియర్గానే. మనకి ఒకవేళ భాషాపరంగా ఏమన్నా ఇబ్బందులు ఉన్నా కూడా ఎక్కడికక్కడికే అన్ని బోర్డుల రూపంలో ఎక్కడికక్కడికే అన్ని వివరంగా అయితే వివరిస్తూ ఉంటారు. ఇంగ్లీష్లో, హిందీలో, తెలుగులో కూడా కొన్ని బోర్డులు అయితే ఉన్నాయి. ఇట్లా టెంపుల్ చుట్టుపక్కలే చూసుకుంటూ అన్ని వసతులు అయితే టెంపుల్ దగ్గర అయితే ఉన్నాయి. ఇలా టెంపుల్ చుట్టూ ఉన్న వసతులు నేను కొంత భాగం చూపించే ప్రయత్నం చేస్తాను. దర్శనానికి వెళ్ళటానికి కూడా 1వ నంబర్ గేట్ నుంచి దాదాపు 8వ నంబర్ గేట్ వరకు అయితే అందుబాటులో ఉంచారు. ఇప్పుడు మనకి బోర్డు కనిపిస్తుంది అయితే గేట్ నంబర్ 6. పాసుల ద్వారా ఎవరైతే దర్శనానికి 100 రూపాయలు కావచ్చు, 200, 300 రూపాయల టికెట్లు పాసులు ఉంటాయో అవి తీసుకొని దర్శనానికి వెళ్ళే వాళ్ళకి 6 నంబర్ గేట్ నుంచి పంపిస్తారు. వయోవృద్ధులు, వికలాంగులు లాంటి వాళ్ళకి 4వ నంబరు, 5వ నంబర్ గేట్లు, 3వ నంబర్ గేట్లు, ఇట్లా రకరకాల గేట్ల నుంచి అయితే పంపిస్తూ ఉంటారు. ఫ్రీ దర్శనానికి వెళ్ళే వాళ్ళు మాత్రం 7, 8 గేట్ల నుంచి మాత్రమే అలో చేస్తున్నారు. ఇక్కడ పక్కనే గమనించినట్టయితే దర్శనానికి వెళ్ళటానికి పాసులు తీసుకోవటానికి కంప్యూటర్లు అయితే కనిపిస్తున్నాయి కదా, ఎదురుగా 5 కంప్యూటర్లు కనిపిస్తున్నాయి. వీటి ద్వారా మనం ఆ అమౌంట్ పే చేసి పాసులు అయితే తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా టెంపుల్ పక్కనే ఉన్న ప్రధానమైన రోడ్డు ఏదైతే పింపుల్వాడి రోడ్డు ఉందో ఈ పింపుల్వాడి రోడ్డులోనే ఉన్నాయి. ప్రస్తుతం మనం గేట్ నెంబర్ 7 దగ్గరికి అయితే చేరుకున్నాము. గేట్ నెంబర్ 7 నుంచి భక్తులందరూ కూడా ఉచిత దర్శనానికి వెళ్లే భక్తులందరూ కూడా గేట్ నెంబర్ 7 నుంచి మాత్రమే ఎలో చేస్తున్నారు. ఇదంతా కూడా వినాయక చవితి రోజు మరుసటి రోజు తీసిన వీడియో కాబట్టి నేను ఇంత వివరంగా చెప్పగలుగుతున్నాను. టెంపుల్ పరిసర ప్రాంతాల్లోనే వినాయకుడి విగ్రహాలు ఎలా ఏర్పాటు చేశారని నేను కొంత భాగం చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇవి వినాయకుడి విగ్రహము ఇప్పుడు 7వ నంబర్ 8వ నంబర్ గేట్ నుంచి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అన్నదానానికి సంబంధించిన ఆ ఏరియా వైపు చాలా మంచి డెకరేషన్ తోటి వినాయకుడి విగ్రహం అయితే ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకెళ్తే ఇంకొక పెద్ద విగ్రహం అయితే ఏర్పాటు చేశారు. ఈ విగ్రహం సుమారు 12 అడుగులు ఎత్తు అయితే కనిపిస్తూ ఉంది. ముందు చూసిన విగ్రహం 4 అడుగులు ఎత్తులోనే ఉంది. ఈ విగ్రహం మాత్రం 12 అడుగులు ఎత్తులో ఉంది. పక్కన కూడా చిన్న చిన్న వినాయకుడి విగ్రహాలు అయితే ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా షిరిడీలో వినాయక చవితి ఎలా జరుపుకుంటున్నారనే ప్రకారం నేను వినాయకుడి విగ్రహాలు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. అక్కడి నుంచి పక్కనే ఇంకొక ఆదేశ్వర్ మందిర్ అది కనిపిస్తుంది. ఇట్లా చిన్న చిన్న టెంపుల్స్ అయితే బోల్డ్ అని కనిపిస్తూ ఉంటాయి. ప్రధాన సాయిబాబా మందిరము, సమాధి మందిరం ఏదైతే ఉందో సమాధి మందిరానికి చుట్టుపక్కల ఉన్న పరిసరాలను మాత్రమే నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇలా చూస్తూ ఉంటే దారి వెంట జట్కా బళ్ళు, ఆటోలు, ట్యాక్సీలు బోల్డ్ అన్ని అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా బోలెడన్ని ఇక్కడ విషయాలు మనం తెలుసుకోవటంతో పాటు మనకి ముందు ముందు రాబోయే వాళ్ళకు కూడా కొంత విషయాలు తెలియాలన్నట్టుగా నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇలా ఎక్కువ మంది ఒకవేళ షిరిడి రావాలనుకున్నా రాలేకపోయే వాళ్ళకి, లేదంటే ఇలా చూసి కూడా దర్శనం కలిగినంతగా ఓ షిరిడీలో పరిస్థితి ఇలా ఉంది అని తెలుసుకుంటారని చెప్పి నేను చుట్టుపక్కల టెంపుల్కు చుట్టుపక్కల ఉండే పరిసరాలను ఈ విధంగా చూపిస్తున్నాను. ఇక్కడ బోర్డు చూడొచ్చు, శ్రీ సాయిబాబా మందిర్ ఏరియా. సాయిబాబా మందిర్ ఏరియాకి సంబంధించి ప్రధానమైన రోడ్ల చుట్టుపక్కల నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతం మనం లెండి వనము ఏదైతే బాబా గారు స్వయంగా పెంచిన లెండి వనం ఉందో లెండి వనము ఏరియాకి అయితే వచ్చాము. ఈ లెండి వనం దగ్గర సాయిబాబా విగ్రహం కనిపిస్తుంది కదా, ఆయన కుండతోటి నీళ్లు పోస్తున్నట్టుగా, నీళ్లు వంచుతున్నట్టుగా పెద్ద విగ్రహం అయితే ఏర్పాటు చేస్తుంది. చాలా బాగుంటుంది విగ్రహము. ఈ విగ్రహం చుట్టూ కూడా బోల్డంత పార్క్ ఏరియా అయితే ఉంటుంది. పచ్చదనం పరిసరాలకు సంబంధించి ఇప్పుడు ఏరియా కనిపించేదంతా కూడా లోపల ధ్వజస్తంభం కూడా కనిపిస్తుంది. ప్రధానమైన ప్రహరీ గోడ లోపల వైపు ఆ లిండి వనం అనేది ఉంటుంది. అలాగే బయటి వైపు కూడా కొంతవరకు బాబా గారి విగ్రహము కొండతో నీళ్లు పోస్తున్నట్టుగా విగ్రహాన్ని ఏర్పాటు చేసి మరొక పెద్ద పార్కును అయితే ఏర్పాటు చేశారు. చాలా బాగుంది. ఇలా నగరపాలక మున్సిపాలిటీ సంస్థకు సంబంధించి కూడా చాలా బాగా అయితే క్లీన్ అండ్ గ్రీన్ గా ఇక్కడ షిరిడి పరిసరాలని మెయింటైన్ చేస్తున్నారని చెప్పాలి. ప్రతి చోట కూడా బాబా గారికి సంబంధించి ఏదో ఒక రూపమో, ఏదో ఒక నిదర్శనమో, ఏదో ఒక మొక్క లాంటిదో, చెట్టు లాంటిదో, లేదంటే ఏదైనా ఆయనకు సంబంధించిన ఏదో ఒక గుర్తు ఉండేలాగా షిరిడి పరిసర ప్రాంతాలు మొత్తం ఇంత అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవాలి. వాతావరణం కూడా పైన సన్న తుప్పర పడేటట్టుగా కనిపిస్తూ ఉంది. ప్రతి రోజు కూడా మేము సుమారు దాదాపు 6-7 రోజులు షిరిడిలోనే గడిపినా కూడా ఒక్క రోజు కూడా మాకు సూర్య భగవానుడు దర్శనం అయితే కలగలేదు. అంత చల్లగా ఉంది వాతావరణము. చుట్టుపక్కల పరిసరాలు కూడా చూడొచ్చు. ఇది మెయిన్ ప్రధానమైన రోడ్డు. ఈ రోడ్డు శనిసింగనాపూర్ వెళ్ళొచ్చు, ఇంకో మరోవైపు నాసిక్ వెళ్ళొచ్చు, అలాగే నాగర్సోల్కి వెళ్ళొచ్చు, ఔరంగాబాద్ వెళ్ళొచ్చు. ఇది ప్రధానమైన స్వామివారి సాయిబాబా మందిరానికి సంబంధించిన ప్రధాన గుడి గోపురం ఏదైతే ఉందో గుడి గోపురాన్ని కూడా నేను కొంత భాగం చూపించే ప్రయత్నం చేశాను. టెంపుల్ లోపలికి ఎలాంటి మొబైల్స్ కానీ కెమెరాలు కానీ అలౌ చేయట్లేదు కాబట్టి టెంపుల్ బయట నుంచే ఈ లిండి వనం ఏదైతే ఉందో లిండి వనం నుంచి కొంత జూమ్ చేసి నేను సాయిబాబా మందిరానికి సంబంధించి ప్రధానమైన గాలి గోపురాన్ని చూపించే ప్రయత్నం చేశాను. ఇక్కడ వినాయకుడికి సంబంధించి ఇక్కడ కూడా పక్కన వినాయకుడి బొమ్మ కూడా బాగా ఏర్పాటు చేసి పూజలు అయితే నిర్వహిస్తూ ఉన్నారు.
ఈ ప్రధానంగా ఇక్కడ ఫోటోలు, వీడియోలు తీసుకోవడానికి ప్రత్యేకంగా సెల్ఫీ పాయింట్ కూడా ఏర్పాటు చేశారు. ప్రధానమైన ఆలయంలో ఎవరు కూడా స్వామివారిని ఫోటోలు, వీడియోలు తీయడానికి అవకాశం లేదు కాబట్టి స్వామివారు ప్రధానమైన బాబా మందిరం లోపల సమాధి మందిరంలో ఎలా ఉంటారో అలాగే ఇక్కడ సెల్ఫీ పాయింట్ అయితే ఏర్పాటు చేసి ఇక్కడ ఫోటోలు, వీడియోలు తీసుకోవచ్చు అని సెల్ఫీ పాయింట్ అయితే చాలా చక్కగా ఏర్పాటు చేశారు. ఈ పక్కనే మనకి ఒక మందిరం కనిపిస్తుంది. ఇక్కడ ఈ మందిరం లోపల వినాయకుడి విగ్రహం అయితే ఉంది. ఈ వినాయకుడి విగ్రహం కూడా టెంపుల్ పరిసరాల్లో ఉండేవారంతా కూడా చాలా చక్కగా ఇక్కడ పూజా విధానాలు, వినాయక చవితి జరుపుకునే విధానం నాకైతే చాలా బాగా నచ్చింది. ఎన్ని బొమ్మలు చూసినా కూడా ఇంకా మళ్ళీ మళ్ళీ చూడాలని అనిపిస్తూ ఉంది. సుమారు ఈ షిరిడీలోనే 150-200 వినాయకుడి విగ్రహాలు అయితే ఏర్పాటు చేసి వినాయకుడికి సంబంధించి వినాయక చవితి అంత ఘనంగా నిర్వహిస్తూ ఉంటారంట. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ విషయము. ఇలా చుట్టుపక్కల పరిసరాలని చూసుకుంటూ ఇప్పుడు ప్రస్తుతం ద్వారకామాయి మందిరం ఏదైతే ఉందో ఈ లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ ఇది ద్వారకామాయి మందిరము. ఈ చుట్టుపక్కల అంగళ్ళు, దుకాణాలు, వ్యాపార సముదాయాలకు సంబంధించి నేను కొంత భాగం చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇలా హనుమాన్ టెంపుల్కి సంబంధించి మనకు ఎదురుగా కనిపిస్తుంది హనుమాన్ టెంపుల్. హనుమాన్ టెంపుల్ పక్కన చావడి ఉంటుంది, ముఖద్వారం ఉంటుంది, ద్వారకామాయి, ఇవన్నీ కూడా పక్క పక్కనే ఉంటాయి. అలాగే టీ స్టాల్కి సంబంధించి టీ కాఫీ ఇచ్చేవి కూడా ఇక్కడ పక్కనే ఉంటాయి. 2 రూపాయలు టీ కాఫీ కౌంటర్లు, 2 రూపాయలకి టీ ఇస్తారు, 3 రూపాయలకి కాఫీ ఇస్తారు. అలాగే లీటర్ వాటర్ బాటిల్ 10 రూపాయలు, అర లీటర్ వాటర్ బాటిల్ 5 రూపాయలు. ఇలా ఇవన్నీ కూడా చాలా చక్కగా ఏర్పాటు చేసుకొని ఈ షిరిడి టెంపుల్కు సంబంధించి పర్మనెంట్గా ఉండే గేట్లతో పాటు ఇలా టెంపరీగా ఏర్పాటు చేసిన వినాయకుడి విగ్రహాలను కూడా నేను ఈ సందర్భంగా చూపించడం నాకు చాలా నా అదృష్టం అని నేను భావిస్తున్నాను. ఇది ప్రధానమైన ఆలయానికి సంబంధించి ఎదురుగా ఉండే ప్రదేశము. ప్రధాన ఆలయానికి ఎదురుగా ఈ పక్కనే ఈ టీ స్టాలు, అలాగే కాఫీ స్టాలు అన్నీ కూడా 24 గంటలు అందుబాటులో ఉంటాయి. ఆ పనిచేసే సిబ్బంది ఆ షిఫ్ట్లు మారే సమయంలో రోజుకు 3 షిఫ్ట్లు ఉంటాయి, 8 గంటల డ్యూటీలు కాబట్టి ఖచ్చితంగా 7.5 గంట, 7.5 గంట, 7.5 గంట ప్రతి షిఫ్ట్ సిబ్బంది కూడా పనిచేయాల్సిందే. అరగంట మాత్రం వాళ్ళు షిఫ్ట్ మారేటప్పుడు మాత్రం బ్రేక్ అయితే తీసుకుంటారు. ఇలా లడ్డూ కౌంటర్లకు సంబంధించి బోల్డ్ అనే కౌంటర్లు అయితే ఏర్పాటు చేశారు. లడ్డూ కౌంటర్లు అలాగే 5 రూపాయలకు సంబంధించి మనం ఏదైతే ఉదయం పూట టిఫిన్కి సంబంధించి టోకెన్స్ ఇస్తారో ఆ టోకెన్స్ లేని వాళ్ళు కూడా 5 రూపాయలు ఇచ్చి ఇక్కడ లడ్డు కౌంటర్లో చూపిస్తున్న బోర్డు చూపిస్తున్న ఏరియాలో 5 రూపాయలు పూరి ప్యాకెట్లు, టిఫిన్ ప్యాకెట్లు అయితే తీసుకోవచ్చు. అది టిఫిన్ ప్యాకెట్లు అనేవి ఉదయం సమయంలో మాత్రమే ఇస్తారు. 11 గంటలకైతే క్లోజ్ చేస్తారు టిఫిన్ ఇచ్చేది. ఉదయం 5 గంటల నుంచి 11 గంటల వరకు అయితే టిఫిన్కి సంబంధించినవి ఇస్తారు. లడ్డు కౌంటర్లు అయితే ఎప్పుడు తీసే ఉంటాయి. ఇది ఈ వీడియో.